Welcome to star news. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan పుట్టినరోజు పురస్కరించుకొని పెంటపాడు మండలం పడమర విప్పర్రు గ్రామంలో శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు గ్రామ జనసేన నాయకుడు గంటా సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు కందలపాటి బాలకృష్ణ, పసల మహేష్లు మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాలతో గంటా సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సుమారు వంద మంది ఈ వైద్య సేవలు వినియోగించుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన నాయకులు చిన్నిమిల్లి బాబీ, బాయిశెట్టి జయచంద్రరావు, బాయిశెట్టి వెంకటనారాయణ, తోరం సూరిబాబు, కసిరెడ్డి నాగేంద్ర, చిన్నిమిల్లి నాని తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన andhra pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు పడమరేపూర్ జనసేన నాయకులు గంటా సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఉచిత గుండె శిబిరం నిర్వహించబడింది. దీనికి సుమారుగా ఒక వంద మంది వచ్చి పరీక్షలు చేయించుకోవడం, అలాగే డాక్టర్ గారు పరీక్ష చేసి వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పడం, అవసరమైన వారికి ఆపరేషన్ సిఫార్సు చేయడం మరియు అక్కడ చెకప్ల కోసం హాస్పిటల్ పంపడం జరిగింది. ఈ పుట్టినరోజు సందర్భంగా చిన్న చిన్న కేక్ కటింగులు ఇటువంటి పెట్టి కన్నా ఇలాంటి మంచి కార్యక్రమం పెట్టమని సీనియర్ గారు బొలిశెట్టి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మన సుబ్రహ్మణ్యం గారు చేయడం చాలా సంతోషంగా ఉంది.
Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు మన పడమర సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గుండెకు సంబంధించి వంద మంది సుమారు టెస్టులు చేసుకున్నారు. దీంట్లో కావాల్సిన వాళ్ళకి గుండెకు సంబంధించిన హాస్పిటల్కి సిఫార్సు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్కి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.